ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించండి, ఎమ్మెల్సీ రఘువర్మ. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ కోరారు. విజయవాడలో నిర్వహించిన ఏపీ ఉపాధ్యాయ సమైక్య కార్యవర్గ సమావేశంలో ఆయన అయితే మాట్లాడారన్నమాట. PRC నివేదిక త్వరగా వచ్చేందుకు చర్యలు తీసుకోవాలని, మెగా డిఎస్సి ప్రకటించాలని అని చెప్పేసి అన్నారు. అనంతరం అధ్యక్షురాలు వెన్నకడ చెన్నుపాటి మంజుల మాట్లాడుతూ, గత ప్రభుత్వం ఉద్యోగులను వేధింపులకు గురి చేసింది. ఉపాధ్యాయులు నియామకాలు చేపట్టకుండా బోధన భారం మోపింది. పాఠశాలల విలీన ప్రక్రియతో ప్రాథమిక బడులు మూసేసింది. వీటన్నింటినీ కొత్త ప్రభుత్వం సరిదిద్దాలి అని కోరారు. సో ముఖ్యంగా PRC కమిషన్కు సంబంధించి ఏదైతే PRC నివేదిక ఉందో దాన్ని త్వరగా అయితే వచ్చేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో అందుకే మనం ఈ వీడియో అయితే చేసుకుంటున్నాం PRC కమిషన్కి సంబంధించిన నివేదికకు సంబంధించి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.